2 కేజీల ఆయిల్ తీసుకొని అందులో జీలకర్ర ఒక 2 పిరికెళ్ళు, ఆవాలు ఒక 2 పిరికెళ్ళు, నువ్వులు ఒక 2 పిరికెళ్ళు తీసుకోవాలి. అలాగే మిర్చి తొడిమెలు తీసి పెట్టుకోవాలి. 1 కేజీ వరకు పల్లీలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా టమాటా చట్నీలోకి టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసి పెట్టుకోవాలి. ఇలా తొడిమెలు తీసిన మిర్చిని కూడా ఒక 3 పిరికెళ్ళ వరకు యాడ్ చేసుకోవాలి. మూడేంది, నాలుగు, ఆరు.
అర్థమవుతుంది.
టమాటాలని కూడా యాడ్ చేసుకోవాలి మిర్చి వేగిన తర్వాత. Pure Tamato pickle. ఇలా కొంచెం చింతపండు పులుసుని కూడా యాడ్ చేసుకోవాలి.
దింపాలి. ఇట్లా అండర్స్టాండింగ్ ఉండాలి.
అలాగే కొంచెం ఉడికిన తర్వాత మధ్య మధ్యలో అయితే టమాటా చట్నీ కోసం టమాటాలను అయితే కలుపుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇందులో పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక గంటెడు పసుపు, అలాగే ఒక అరకిలో ఆరు ముప్పావు కిలో వరకు అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక 10 కిలోల వరకు అయితే టమాటా అయితే తీసుకోవడం జరిగింది. ఒక హాఫ్ కేజీ వరకు మిర్చిని కూడా తీసుకోవడం జరిగింది.
టమాటా మాడకుండా ఉండేందుకైతే ఇలా మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలి. ఇంకొక 15 మినిట్స్ వరకు ఉడికిన తర్వాత అయితే మనకు రెడీ అవుతుంది. ఇలా మంచిగా ఉడికిన తర్వాత దింపి పక్కకు పెట్టుకొని చల్లారే వరకు అయితే వెయిట్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి.
ఒక ముకుడు తీసుకొని అందులో ఒక హాఫ్ కేజీ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని మంచిగా హీట్ అయ్యే వరకు వెయిట్ చేసి, ఇలా హీట్ అయిన తర్వాత ఒక పిరికడు మినప్పప్పు, అలాగే 2 పిరికల్ల ఆవాలు, 2 పిలకర్ల జీలకర్ర, కరివేపాకు కూడా మంచిగా ఆయిల్లో వేయించుకొని 2 పిరకల్ల ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యే వరకు అయితే వేయించుకుంటూనే ఉండాలి. ఇలా మంచిగా బ్లాకిష్ కలర్ వచ్చే వరకు వేయించుకొని మనమైతే పక్కకైతే పెట్టుకోవాలి.
అయిపోయింది.
ఇలా మనం ముందుగా ఉడకబెట్టుకున్న టమాటాలని అయితే మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ అయితే పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి.
ఇలా మంచిగా మిక్సీ అయిన తర్వాత మనం ముందుగా పోపు వేసుకున్న పోపు దినుసుల్ని ఇందులో వేసుకొని కలుపుకుంటే మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది.
స్వామి మారే
అయ్యప్ప మారే అయ్యప్ప
వస్తున్నమప్ప, దీవించప్ప,
అయ్యప్ప
కాపాడప్ప, భగవాన్ శరణం,
అయ్యం భగవతి శరణం, దేవి శరణం, దేవి పాదం,
దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, వస్తున్నమప్ప, దీవించ
అయ్యప్ప పాదం, అయ్యప్ప భగవతి శరణం, దేవి శరణం,
దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి అప్ప,
దేవి పాదం, అయ్యప్ప అయ్యప్ప
స్వామి శరణం,
అయ్యప్ప శరణం, భగవతి శరణం,
భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం,
దేవి శరణం, దేవి పాదం, అయ్యప్ప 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 శరణం,
స్వామి శరణం, భగవాన్ శరణం,
భగవతి శరణం, దేవి శరణం,
దేవన్ శరణం, స్వామి మారే
అయ్యప్ప మారే స్వామికే శబరిమలకు అయ్యప్ప
స్వామి మారే కట్టు వస్తున్నమప్ప, దీవించప్ప,
అయ్యప్ప
వస్తున్నమప్ప,
అయ్యప్ప
ఇరుముడి కట్టు
శబరిమలకు
కళ్ళు ముళ్ళు
కాలికి మెత్తై స్వామి కాండల్ అయ్యప్ప శరణం
ఇల్లై కానా స్వామి మారే పుష్పాభిషేకం స్వామి పాదం.
స్వామికే పాదం.
దండం పెట్టుకుని రండి. స్వామి స్వామి స్వామి
శరణమయ్యప్ప.
చాలా సీనియర్.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. జై బోలో హనుమాన్కి.